హైవే నుంచి రాజధానికి కూడా హెవీ వెహికల్స్ వెళ్ళటానికి.
అన్నమయ్య జిల్లాలో పోలీసులు అసాంఘిక కార్యకలాపాలపై ఆధునిక టెక్నాలజీతో చెక్ పెడుతున్నారు. ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ ఆదేశాల మేరకు డ్రోన్ కెమెరాల సహాయంతో జూదాం, బహిరంగ మద్యపానం వంటి చట్ట వ్యతిరేక పనులపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మదనపల్లి డీఎస్పీ మహేంద్ర పర్యవేక్షణలో నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని బోయకొండ అటవీ ప్రాంతంలో పేకాట ఆడుతున్న వారిని డ్రోన్తో పట్టుకుని కేసులు నమోదు చేశారు. సమాజ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని వదలబోమంటూ ఎస్పీ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం, ఈరోజు మనం ఒక గ్యాంబ్లింగ్ రైడ్ అనేది చేయడం జరిగిందనమాట. ఈ గ్యాంబ్లింగ్ రైడ్ కూడా మనము బోయకొండ అడవి ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ నిర్వహించడం జరిగింది. సో మనకు ఖచ్చితమైన సమాచారం మేరకు ఎస్ఐ అన్సారు, రహీం బాషా వీళ్ళతో పాటు ఇంకా ఇతర టీం, మా టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మా పీసీలందరినీ ఏర్పాటు చేయడం అయింది. ఆ తర్వాత మేము మధ్యాహ్నం 2 గంటలకి అక్కడ ఏదైతే వాళ్ళు స్థావరాల్లో అక్కడ ఆడుతున్నారో దానిపైన రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసినప్పుడు కూడా మేము ఒక డ్రోన్ ఆపరేట్ కూడా చేసాము. ఆ విజువల్స్ అన్నీ కూడా రైడ్ చేసినప్పుడు కూడా డ్రోన్తో మొత్తం కవర్ చేయడం జరిగింది. సో ఈ రైడ్లో మొత్తం మేము 6 మంది ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. ఇంకా మరి కొందరు ఆ కొండలు అట్లా ఎక్కేసి పారిపోయారు. సో ఇందులో అక్యూజ్డ్ అందువలన 6 మరి అదర్స్. సో దీంట్లో తర్వాత మేము ఆ ఫోన్స్ కానీ మిగిలినదంతా కూడా వెరిఫై చేసి ఎవరున్నారనేది చూసి దాన్ని బట్టి మనము కేసులో ఫైనలైజ్ చేస్తాము. దీంతోపాటు మనం సీజ్ చేసింది ఏంటి ఈ కేసులో అంటే 16 బండ్లని సీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా 5 సెల్ ఫోన్లను కూడా సీజ్ చేయడం జరిగింది. క్యాష్ వచ్చేసి 55,000 మనము సీజ్ చేయడం జరిగింది. ఇందులో 6 ముద్దాయిలు ఎవరంటే ఈ శ్రీనివాసులని మదనపల్లి అతనిది, కె అక్కులప్ప అని పుంగనూరు, ఎం రెడ్డప్ప నాయక్ పుంగనూరు, వి వెంకటరమణ కలికిరి, జి హరి వచ్చేసి పుంగనూరు, వి శ్రీరాములు మదనపల్లి. ఇది the accused details. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మాత్రం ఇదొక మీడియా ముఖంగా నేను ఏం తెలియజేస్తానంటే మన మదనపల్లి లిమిట్స్లో కానీ ఎక్కడైనా కానీ ఇటువంటి గేమింగ్ ఎవరైనా మాత్రం ఆడారంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా బండ్లు కూడా సీజ్ చేస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకుంటాము. దీనికోసం మనం ఇప్పుడు మన ఎస్పీ సార్ కూడా ఖచ్చితంగా డ్రోన్స్ యూజ్ చేసి ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం ఖచ్చితంగా వాడాలనేసి చెప్తున్నారు. సో ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి కూడా కంప్లీట్ ఏవైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కోసం డ్రోన్ అనేది కంటిన్యూగా వాడతాము. ఎక్కడైతున్నా ఈవెన్ ఎట్లాంటి గుట్టల్లో ఐసోలేటెడ్ ప్లేసుల్లో కూడా మేము డ్రోన్ అనేది ఎగరేస్తాము. ఎగరేసి ఖచ్చితంగా ఎవరైతే ఇట్లాంటి దాంట్లోకి పాల్పడతారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. చట్టపరమైన